అండి. సో మనం వచ్చేసి ఈ యొక్క మలక్పేట మార్కెట్కి రావడం జరిగింది. సో మలక్పేట మార్కెట్లో ఏ విధమైనటువంటి ఉంటుంది అనేది కూడా వీడియోలు కొన్ని తీసాము. అలాగే కొంచెం LIVE ఏ విధంగా ఉంటుంది మార్కెట్ అనేది కూడా చూపించడం జరుగుతుంది. సో మార్కెట్ వచ్చేసి మనకి ఇక్కడ మిర్చి అలాగే ఆనియన్స్ అనేది సేల్స్ ఉండడం జరుగుతుంది. అయితే ఇవన్నీ కూడా కమిషన్ కొట్లండి. మనం చూడొచ్చు మీరు, ఇవన్నీ కూడా లారీలు కానీ ఇక్కడ ఈ ధర నుంచి మనం చూసుకోవచ్చు. ఆ ధర నుంచి సో ఈ ధర వరకు కూడా సో కమిషన్ కొట్లు అలాగే అటు కూడా అటు సైడ్ కూడా ఉండడం జరుగుతుంది. సో అయితే ఇప్పుడు మన మార్కెట్ ఏ విధంగా ఉందనేది కూడా మనం వెళ్ళడం జరుగుతుంది. ఒకసారి చూపిస్తాం మీకు. అటు. సో ప్రధానంగా ఇక్కడ వచ్చేసి మనకి గద్వాలు ఐజా ప్రాంతం నుంచి మిర్చి రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ప్రధానంగా 8:30 నుంచి మనకి రేట్లు అనేది సేల్స్ అవడం జరుగుతుంది. సో మిర్చి మనం చూడొచ్చు. సో ఈ యొక్క సీడ్ రకాలు అలాగే మనకి బ్యాడిగి రకాలు అటు ఉన్నాయి. పొద్దున్న 8:30 నుంచి సేల్స్ స్టార్ట్ అయితే గద్వాలు, ఐజా, హైదరాబాదు, ఇక్కడ రంగారెడ్డి, ఆదిలాబాద్ నుంచి మిర్చి అయితే ఎక్కువగా రావడం జరుగుతుందని ఇక్కడ చెప్తున్నారు. అలాగే సో వచ్చేసి ఈ యొక్క ఆనియన్స్ అండి, ఇవి ఉల్లిగడ్డలు. సో ఇవి మనకి మహారాష్ట్ర నుంచి అలాగే మన గద్వాల, ఐజా ప్రాంతాల నుంచి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఈ ఒక బస్తా వచ్చేసి ఇది మనకి 1500 ఉంటుంది. సో సన్న ఉల్లిగడ్డలు కూడా ఉంటాయి, అవి కూడా మీకు చూపిస్తాను నేను. అవి వచ్చేసి మనకి 500 నుంచి 600 వరకు ఉంటాయి. సో చూద్దాం. సో ఇది మార్కెట్ అండి, ఇది మలక్పేట్ మార్కెట్. సాయి. సో ఇది ఇట్లా సేల్స్ అంటే ఒక్కొక్క లాట్కి. సో ఇది చూడొచ్చు, 50 కేజీల లాటు. సో ఇట్లా మనకి ఒక దీని నెంబర్ ఇస్తారు, దీని ప్రకారంగా నెంబర్లు తీసుకుని వెళ్ళడం జరుగుతుంది ఇది. సో లైక్ చేయండి అండి, చాలా మంది రైతులకి వెళ్తుంది, కొంచెం అందరు LIVE రావడానికి ఉపయోగపడుతుంది.
वो उधर परसों वहाँ लड़ता हो।
సో అది ఒకసారి చూపించండి, మహారాష్ట్ర నుంచి అది ఇంపోర్టెడ్. సో ఇవి సన్న ఉల్లిగడ్డలు. సో ఈ సన్న ఉల్లిగడ్డలు అనేది 50 కేజీలు ప్యాకింగ్ ఉంటుంది. 50 కేజీలు వచ్చేసి మనకి మార్కెట్లో 500 నుంచి 600 ఉంటుంది, ఊళ్ళోకి వచ్చే కొన్ని అమ్ముకునే వాళ్ళు కానీ. సో ఇది మనకి ఈ విధంగా అయితే చిన్న ఉల్లిగడ్డలు అయితే ఉంటాయి. సో ఇది చూడొచ్చు మీరు ఎట్లా లాట్లు ఉన్నాయి అనేది. సో వీటన్నిటికి కూడా జీ ట్యాగులు, ట్యాగ్ ఒకటి ఇస్తారు, ఎన్ని కేజీల వరకు వస్తుంది అనేది. మ్యాక్సిమం 50 కేజీలు చేస్తారు. అక్కడక్కడ కొంచెం ఒకటి 50, ఇది మనకి 51 కేజీ వచ్చింది. ఈ బస్తాలు లాటు 26 ఇట్లా లాట్ల మీద నెంబర్లు వేసుకోవడం జరుగుతుంది. ఒకసారి రెండు చూపించండి. సో ఇది మనకి దిగుమతి, ఇట్లా దింపుకొని వేసుకుంటారు.
हाँ, वही में।
वही में बोला था कितने में? वही में बोला था कैसा होता है? एक ही लाट है क्या? वही में बोलने का? सब देख लो एक बार।
ఇట్లా లాట్లు తీసుకుంటా వాళ్ళు చూపినట్టు ఒకసారి. దా. సో ఈ బస్తాలు అందరూ అనుకుంటారు ఈ మూత బస్తాలు ఎందుకు వేయట్లేదని. సో ఇందులో మనకు వచ్చేసి ఎయిర్ సర్క్యులేషన్ అనేది ఎక్కువ ఉండడం వల్ల డ్యామేజ్ కాకుండా కొన్ని ఏసీల్లో పెడతారు, కొంచెం మంచిగా ఉండడం కోసం పెడతా ఉంటారు. సో ఈ విధంగా ఉంటాయి. కొన్ని వచ్చేసి మనకి ఇట్లా మూతి బస్తాల్లో పెడతారు. సో ఇవి వచ్చేసి తెల్ల ఉల్లిగడ్డ టైప్ వస్తాయి, కొంచెం గాలి ఆడకపోయినా ఆరుదల వచ్చింది కాబట్టి ఆగుతుంది. ఈ విధంగా ఉంటుంది. రైతు సోదరులు గమనించండి. సో ఈ కమిషన్ కొట్లు అండి ఇవన్నీ కూడా. సో మన మార్కెట్లో వచ్చేసి మనకి 40,000 నుంచి 50,000 బస్తాలు పడతాయి ఇక్కడ సీజన్లో గట్టిగా వచ్చిన మిర్చి. కమిషన్ కొట్లు అన్నీ మీరు చూస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా కమిషన్ కొట్లు అండి. సో మలక్పేట్ మార్కెట్ హైదరాబాదులో మీరు రావాలనుకుంటే సో మలక్పేట్ న్యూ మార్కెట్ దగ్గర మెట్రో దిగి ఇట్లా రావచ్చు. లేకపోతే ఆంధ్ర మనకి చాలా వరకు గద్వాల రైజా రైతులందరూ కూడా ఇక్కడ అమ్ముకుంటారు కాబట్టి సో ఇట్లా ఉంటుంది. మనం లాస్ట్ ఇయర్ కూడా ఒక సంవత్సరం ఒకసారి వచ్చాం, మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చి చూడడం జరుగుతుంది. సో ఇది మలక్పేట్ మార్కెట్. లైక్ చేయండి అండి, చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఉల్లిగడ్డలు ప్రధానంగా ఇక్కడ బాగా ఎక్స్పోర్ట్ వెళ్తుందండి, మహారాష్ట్ర నుంచి ఇంపోర్టెడ్ బాగా వస్తుంది. అలాగే చిల్లీస్ సీజన్లో చిల్లీస్ సేల్స్ ఉంటుంది. ఇవన్నీ కూడా ట్రాలీలు దొరుకుకోవడానికి. ఇవన్నీ షాపులు. సో ఎంట్రన్స్ నుంచి ఇట్లా వస్తాయి, ఇవన్నీ షాపులు ఉంటుంది మలక్పేట్ దగ్గర.
ఏందన్నా మార్కెట్ మీరు ఖమ్మంలో ఉంటారు, ఇట్లా వచ్చారు ఏందండి? సో మనం కూడా కొంచెం వర్క్ ఉండి వచ్చాము. అయితే మార్కెట్ కూడా రైతులకి ఎట్లా ఉంటుంది, ఇక్కడ సేల్స్ ఎట్లా ఉంటుంది అన్నీ కూడా తెలుసుకోవడం కోసం వచ్చా. సో రైతులు మన సబ్స్క్రైబర్లు కూడా చూస్తారని, ఈ మార్కెట్ కొంచెం ఎట్లా ఉందనేది ఏంటిది అనేది కూడా చూస్తారని నేను LIVE పెట్టి చూపిస్తున్నా. సో వీడియోలు కూడా తీసా, కొన్ని వీడియోలు కూడా మీకు పెడతా. సో ఇక్కడ అల్లం, అలాగే వెల్లుల్లి, ప్యాజ్, అద్రక్ చూడొచ్చు. సో ఇది మలక్పేట్ మార్కెట్ ఇట్లా ఉంటుందండి, రైతు మార్కెట్ ఇది. సో ఇవన్నీ కూడా బజార్లు, రెండు బజార్లు ఉంటాయి. ఈ బజార్ మొత్తం కమిషన్ కొట్లు, మళ్ళీ అటు నుంచి వచ్చేటప్పుడు కమిషన్ కొట్లు బజార్ ఉంటుంది. సో ఈ విధంగా అయితే ఉంది పరిస్థితి. సో ఇక్కడ మనకి అల్లం, వెల్లుల్లి మార్కెట్లు అన్నీ ఇక్కడ సో ఎంట్రన్స్ దగ్గరలోనే మీకు కనపడతాయి. సో అల్లం చూడవచ్చు మీరు. సో వీటిని తీసుకొచ్చి ఇట్లా పసుపు కూడా వస్తుందండి. పసుపు బ్యాడిగి రకాలు ఉన్నాయి. సో ఈరోజు ఆదివారం కాబట్టి చాలా మంది అల్లాన్ని చేస్తారు, పొట్టు తీసి ఇట్లా ఉంచుతారు. ఎవరైనా అంటే మా మిక్సీలో పెట్టి పట్టుకోవడమే అండి. ఇక ఇట్లా ఉంటుంది. ఇక్కడ అల్లం, చిల్లీస్ ఎక్కువగా ఈ యొక్క మలక్పేట మా ప్రాంతం నుంచి వెళ్ళడం జరుగుతుంది. చింతపండు మీరు చూస్తున్నారండి. సో ఇది మలక్పేట మార్కెట్ యొక్క మొత్తం అంతరాక డిఫరెన్స్ షాపులు కూడా ఉంటాయి. సో అన్నీ కూడా చూడొచ్చు మీరు. సేల్స్ ఏ విధంగా ఉంది ప్రతి ఒక్కటి కూడా మీరు చూడొచ్చు. సో ఇది మలక్పేట మార్కెట్. పసుపు, అల్లం, వెల్లుల్లి, మిర్చిస్ ఎక్కువ ఇక్కడ మనకి గద్వాల రైతులు అందరూ వస్తారు మార్కెట్కి. ఇక్కడ అమ్ముకోవడానికి మిర్చి, చిల్లీస్ ఫ్యాక్టరీ కూడా చెప్పడం జరుగుతుంది. కమిషన్ కొట్లు కూడా మీకు చూపించండి. సో ఈ రైతు ఆటోలు రైతుల వారీగా. సో ఈ విధంగా అయితే మార్కెట్. సో ఈ విధంగా అయితే ఉందండి పరిస్థితి.
ఇది మెయిన్ గేట్ అండి. ఇది మెట్రో ఇక్కడ ఉంటుంది, న్యూ మలక్పేట మార్కెట్. మెట్రో నుంచి మీరు కొంచెం ముందుకు వచ్చారు అనుకోండి, కనపడిద్ది బాగా మార్కెట్. లోపలికి వెళ్ళొచ్చు, సేల్స్ కానీ ఏదైనా కానీ ఇక్కడ రాసుకోవడానికి ఇది మనకి అడితి లాంటిది. ఇక్కడ గేట్, రైతన్నల గేటు. ఇక్కడ రాసుకునేది ఉంటుంది. అరైవల్స్ ఏదొచ్చినా ఇక్కడ బోర్డు మీద వాళ్ళు తెలియజేయడం జరుగుతుంది. సో మీకు చూడొచ్చు రైతు వివరాలు ఇట్లా ముందు మార్కెట్ గేట్ ఇది ఏదైతే ఉంటుంది. సో మీరు చూడొచ్చు. సో ఇది మలక్పేట్ మార్కెట్. సో ఈ విధంగా ఎంటర్ ఉంటుంది, హైదరాబాద్ మలక్పేట్ మార్కెట్ అని ఎంటర్. సో ఇక్కడ మీరు మెట్రో నుంచి దగ్గర రాగానే లోపలికి వెళ్ళినప్పుడు ఇప్పుడు మనం ఏదైతే చూపించామో అన్నీ కూడా సో ఇక్కడ మన బస్తాలు వచ్చినప్పుడు ఎంట్రన్స్ రాసుకుంటారు ఇక్కడ, ఏంటిది ఎన్ని వచ్చాయి ఏంటిది అనే ప్రతి ఒక్కరు కూడా. సో ఇది రైతు వివరాల గేట్ కేంద్రము, మీరు చూడొచ్చు. ఈ విధంగా ఉంటుందండి రైతు మార్కెట్. సో ఉంటానండి, బాయ్.